నా తోటి అక్క చెల్లెళ్ళకందరికీ నమస్కారం. నేను మీ డీకే అరుణమ్మ. నేను బీజేపీ మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినాను. నరేంద్ర మోదీ గారు మీ కన్నీరు తుడిచేందుకు ఉజ్వల పథకం కింద ప్రతి ఒక్క మహిళ ఆ కట్టెల పొయ్యిలో వంట చేసేటప్పుడు మీ కళ్ళల్లో నీళ్ళొచ్చి ఆ కళ్ళు పాడైపోకూడదని, ఆ పొగకు ఊపిరితిత్తులు దెబ్బతిని నా యొక్క అక్క చెల్లెళ్ళు ఆరోగ్యాన్ని దెబ్బ తినకూడదని ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు అందించిండ్రు. మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చిండ్రు. పుట్టిన ఆడబిడ్డకు సైతం భరోసా ఇచ్చేందుకు సుకన్య సమృద్ధి యోజన పథకం దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారు అందించిండ్రు. మహిళల ఆత్మగౌరవం కాపాడేందుకు మరుగుదొడ్లను నిర్మించిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోదీ గారికే దక్కుతుంది. కావున మే 13న జరిగేటటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి దేశం కోసం నరేంద్ర మోదీ గారిని, పాలమూరు కోసం మీ ఆడబిడ్డ అరుణమ్మను గెలిపించండి.